హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ డిఎం అంశాలు, మరి ఇతరత్ర అంశాలతో పాటు మరి ఈరోజు వచ్చిన అప్డేట్ చూస్తే, మరి విద్యా వ్యవస్థ మరింత పటిష్టం. పది పాస్ అయిన విద్యార్థులంతా ఇంటర్లో చేరేలా చూడండి. అదనపు కలెక్టర్ల ప్రభుత్వ పాఠశాల సందర్శించాలన్నట్టు మరి వారంలో రెండుసార్లు కంపల్సరీ విజిట్ చేయాలని నిన్న విద్యాశాఖ రివ్యూలో సీఎం గారు అయితే నిన్న ఇవ్వడం జరిగింది. ఇంకా మూతబడిన నూట ముప్పై ఎనిమిది స్కూళ్ళు రీఓపెన్. అలాగే DSC అంశంతో పాటు మరి మనకు కీలకమైన అప్డేట్ కూడా, మరి గతంలో కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ నుంచి గ్రేడ్ టూ హెచ్ఎం సంబంధించి కొన్ని జిల్లాల్లో జోన్ సంబంధించి పెండింగ్ ఉన్న విషయం తెలిసిందే. వాటికి సంబంధించి మరి ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన పంపారు విద్యాశాఖ వారు. అందుకు సంబంధించిన న్యూస్ కూడా మరి ఆ ప్రమోషన్లు వస్తే మరి ఉన్న స్కూల్ అసిస్టెంట్ వారు గెస్టెడ్ హెచ్ఎంకి వెళ్ళడం, అక్కడ స్కూల్ అసిస్టెంట్ కొన్ని ఖాళీ అయితే మళ్ళీ ఆ స్కూల్ అసిస్టెంట్లు మరి ఎస్జీలతో భర్తీ చేస్తారు కొన్ని. అంటే అక్కడ ఉన్న కొన్ని స్కూల్ అసిస్టెంట్లతో పాటు మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కొన్ని, అలాగే ప్రమోషన్ ద్వారా కొన్ని భర్తీ చేస్తారు కాబట్టి అక్కడ స్కూల్ అసిస్టెంట్ కొన్ని ఖాళీ అవకాశం అయితే ఉంది. ఇంకా రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు జేహెచ్ఎంలుగా మరి గెస్టెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించేందుకు విద్యాశాఖ సమాయత్తమవుతుంది. ప్రభుత్వ ఆదేశాలతో ఆదేశాల నేపథ్యంలో ప్రతిపాదన దసరాని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అధికారులు తాజాగా విద్యాశాఖ కార్యదర్శి గారికి పంపారు. ప్రభుత్వం ఆమోదం తెలిపితే మొత్తం రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు మరి ప్రమోషన్ దగ్గర ఉన్నాయి. గత ఏడాది పదిహేను వందల మంది పైగా స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి ఇచ్చారు. మరి వివిధ కారణాల వల్ల మల్టీ జోన్ టూ హైదరాబాద్లో మిగిలిన మిగిలిపోయినవి. మరి పదవీ విరమణతో ఏర్పడిన ఖాళీలతో కలిపి రాష్ట్రంలో మరి ఏడు వందల యాభై పైగా జిహెచ్ఎం పోస్టు ఖాళీగా ఉన్నాయి. ఉన్నత పాఠశాలలో ప్రస్తుతం రెగ్యులర్ ప్రధానోపాధ్యాయులు లేరు. మరి వీటితో పాటు మరి ప్రాథమిక పాఠశాల పనిచేసే సెకండ్ గ్రేడ్ టీచర్లకు కూడా స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ఉన్న స్కూల్ అసిస్టెంట్కి గే గెస్టెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్ ఇస్తే ఉన్న ఖాళీ అయితే కాబట్టి మళ్ళీ అక్కడ ఎస్జిటి ఖాళీ ఇవ్వడం, ఇక్కడ ఎస్జిటి ఖాళీ అయితే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ కొన్ని పోస్టులు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా కొన్ని భర్తీ చేస్తారు. ఇక ఈ ప్రక్రియ వల్ల మొత్తం పదిహేను వందల మంది పైగా టీచర్లకు ప్రమోషన్లు వస్తాయి. మరి మరోవైపు పదివేల నాలుగు వందల యాభై ఆరు పీఈటీ భాషా పండితుల పోస్టు గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్గా ఉన్న ఉన్నతీకరించారు. అంటే ఉన్న లాంగ్వేజ్ పండిత్ సంబంధించి ప్రైమ్ మనకి యూపీఎస్లో కావచ్చు, హై స్కూల్లో కావచ్చు, కొన్ని ఎల్పీ పోస్టులు ఉంటాయి. వాటిని మరి గత సంవత్సరం మనకు భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కొన్ని పెండింగ్ ఉన్నాడు పెండింగ్ కూడా కొన్ని ఉండడం జరిగింది. DSC రెండు వేల పన్నెండు తర్వాత వచ్చిన పీఈటీ భాషా పండితుల పోస్టులను అప్గ్రేడ్ చేయలేదు. దాదాపు ఎనిమిది వందల మంది పైగా పదోన్నతులు కల్పించాల్సి ఉంది. ప్రభుత్వ ఆమోదం చెప్తే మరి వీరికి కూడా మరి రెండు వేల మందికి ప్రయోజనం చేకూరాలంటే ఇవ్వడం జరిగింది. ఇవి ఇచ్చినప్పటికీ రాబోయే డీఎస్లో మాత్రం ఖచ్చితంగా మనకు ఎల్పీ పోస్ట్ కూడా అలానే ఉంటాయి, ఎలాంటి సమస్య అయితే ఉండదు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వేరే ఉంటే మన ఎల్పీ పోస్ట్ కూడా సపరేట్ ఉంటాయి. ఎందుకంటే మొత్తం ఎల్పీని మనకు లేకుండా ఎత్తేస్తే మాత్రమే మనకు ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఎల్పీ అయితే రాబోయే నోటిఫికేషన్ కూడా మనం చూపించే అవకాశం అయితే ఉంది. ఇక ఇక గత సంవత్సరం గత ప్రభుత్వ హయాంలో కొన్ని స్కూల్ మూతపడే విషయం తెలిసింది. మరి అందులో భాగంగా ప్రభు కొత్త ప్రభుత్వం మరి గత సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కొన్ని స్కూల్స్ రీఓపెన్ చేశారు. ఈసారి బడి బాట కూడా కొంచెం సక్సెస్ కావడం వల్ల మరి మూతపడిన నూట ముప్పై ఎనిమిది స్కూల్ రీఓపెన్, వీటిలో పన్నెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు, కొన్ని పాఠశాల ఒక్కరు స్టూడెంట్ ఇవ్వడం జరిగింది. ఇక విద్యార్థులు ఎక్కువగా చేరిన స్కూల్ వీరు రంగారెడ్డి, నాగర్ కర్నూలు, ఖమ్మం, సిద్దిపేట, జగిత్యాల ఇవ్వడం జరిగింది. మరి ప్రతి జిల్లాలో కొన్ని మినిమం స్కూల్ ఓపెన్ అయ్యే ఓపెన్ కావడం జరిగింది.
ఇక జనగాం జిల్లాకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. జనగాం జిల్లాలో మరి రెండు వేల ఇరవై నాలుగు DSC ద్వారా ఎంపికైన ఇక్కడ ఉపాధ్యాయులు తమ యొక్క కృషితో ఇక్కడ మూతపడ్డ పాఠశాలను తెరిపించడం జరిగింది. మూతపడ్డలు తెరుచుకున్నాయి. ఇప్పటివరకు నూట ముప్పై ఎనిమిది స్కూల్ రీఓపెన్ జనగాం జిల్లాలతో పాటు మరి మిగతా జిల్లాలో కూడా ఇవ్వడం జరిగింది. రంగారెడ్డి అత్యధికంగా రంగారెడ్డి, నాగర్ కర్నూలు, ఖమ్మం ఇక్కడ రీఓపెన్ కావడం జరిగింది. సిరిసిల్ల జిల్లా మొత్తానికి అన్ని జిల్లాలు మనకు రీఓపెన్ కావడం చాలా మంచి పరిణామం చెప్పవచ్చు. మరొక కీలక అప్డేట్ మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల మోడల్ స్కూల్ ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు మరి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల పోస్టులు భర్తీ చేయడం జరిగిందని, మరి గత DSC సమయంలో ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఇవ్వాల్సి ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ వాయిదా పడే విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే పదవీ విరమణ ఖాళీలు క్లియర్ వేకెన్సీ కలిపి దాదాపు మరి పదివేల టీచర్ పోస్టులు అలాగే మరి రెండు వేల పోస్టులకు అయితే మనకు మోడల్ స్కూల్ నోటిఫికేషన్స్ ఖాళీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా మనం కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి DSC నోటిఫికేషన్పై అభ్యర్థుల ఆశలు ఖచ్చితంగా పదివేల టీచర్ పోస్టుతో పాటు రెండు వేల మోడల్ స్కూల్ పోస్టులు అలాగే మరి గురుకులాల ఖాళీలు కూడా నాలుగు వేల పోస్టులు ఉన్నాయి. ఇక కేజీబీ కూడా మనకు త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. మొత్తానికి అయితే DSC సంబంధించి మాత్రం మనకు టెట్ ప్రక్రియ ఆల్మోస్ట్ ముగుస్తుంది కాబట్టి మనకు వారం రోజుల లోపే టెట్ ప్రక్రియ కూడా మనకు ముగుస్తుంది కాబట్టి పేపర్ వన్ కూడా ఇంకా ఒక సెషన్ మిగతా పేపర్ టూ సంబంధించి సోషల్ సంబంధించి ఉన్నాయి కాబట్టి అలాగే మైనర్ మీడియం సంబంధించి పేపర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకు టెట్ ముగిసిన తర్వాత టెట్ రిజల్ట్ వచ్చేలోపు ప్రభుత్వం DSC క్లారిటీ తీసుకొని టెట్ రిజల్ట్ వచ్చే సమయానికైనా మరి జూలై నెలాఖరికైనా మనకు ఆగస్టు మొదటి వారంలోపు DSC నోటిఫికేషన్ వచ్చేలా ప్రభుత్వం కూడా మరి కసరత్తు వేగవంతం చేస్తే ఇటు నిరుద్యోగులు కావచ్చు, ఇటు ప్రభుత్వ పాఠశాల కావచ్చు, ప్రభుత్వం కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి ప్రభుత్వం అయితే మరి DSC పైన త్వరగా నిర్ణయం తీసుకోవాలని మనమంతా కూడా మన ప్రయత్నం మనం కూడా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.